దొరపాలల్లో దొడ్లో గట్టేసిన ఎమ్మెల్యే పన్నెండు మందిలో పన్నెండవోడు Congress గెలిచిపోయినటువంటి దొరపాలల్లో దొడ్లో కట్టేసిన కుక్క అని మాట్లాడినటువంటి వాళ్ళే. అందులో Tandur M L A Pilot Rohit Reddy గురించి ఎంత చెప్పినా గలీజ్గానే ఉంటుంది. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయని వాళ్ళు చేసినటువంటి స్టంట్స్ మనకందరికీ తెలుసు. తాండూరు రోడ్లో రాకుండా హెలికాప్టర్లో వచ్చినటువంటి హరీష్ రావు నిన్న కాదు మొన్న తాండూరులో శంకుస్థాపనలు, శిలా ఫలకాలు. గతంలో పదేళ్ళు వేసినాయే దిక్కులేవు, ఇప్పటిదాకా బుడిది పట్టిపోయినాయి, దుమ్ము పట్టినాయి, మా నా నాపరాట్ల దుమ్ముతో అలా కొట్టుకొని పోయినాయి. మళ్ళొకసారి కొత్తగా మరి ఎన్నికల దగ్గరకు వస్తుంటే ఎన్నికల కోడు రేపో మాపో వచ్చేది ఉంది. ఇగో వారం పదిహేను రోజులలో ఎప్పుడో నోటిఫికేషన్లు వస్తాయి. ఇక వీళ్ళు ఉద్ధరిస్తారంట తాండూరుకి యాభై కోట్ల అభివృద్ధికి. ఒకటి నర్సింగ్ కాలేజ్, ఒకటి బస్ స్టాండ్, ఇంకోటి ఏదో అన్నారబ్బా, స్కూళ్ళు, కాలేజీలు, ఇంకా ఏందేందో రకరకాలుగా. మీరు ఎందుకు శంకుస్థాపనలు చేయాలి, ఎందుకు హవలగల్లం చేయాలి తాండూరు ప్రజల్ని? ఏం అవసరం ఉన్నది? చేసేటోడు ఉంటే ఐదేళ్ల నుంచి చేయకుండానా? గుట్లో రాయి తీయనోడంటే ఏట్లా రాయి తీసిండంట పోయి, ఏట్లా ఏమో తీసిండంట పోయి. ముగ్గురు వేదికల మీద పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే, ఇంకో కొత్తగా ఎన్నికల మంత్రి, ఇంతమంది ఉండగా సభలో ఇష్టానుసారంగా మాట్లాడి Congress తిట్టింది. మీకు శాతగా శాతనైతే పని చేయండి, లేదంటే మూసుకొని వచ్చిన పనులు చేసుకొని వెళ్ళిపోండి. Congress తిట్టుడు ఎందుకు? Congress అభివృద్ధి చేయలేదంటే ఇచ్చే పథకాలన్నీ తుస్సంట, ఇచ్చే పథకాలన్నీ గాలి అంట అవన్నీ. మరి మీరేం చేసిండ్రు? ఐదున్నర లక్షల కోట్ల అప్పు మా నెత్తి మీద వేసారు. చూస్తూ ఊక్కుంటున్నామని తమాషాలు చేస్తున్నారు. తాండూరులో ఏం చేశారు మీరు? చూసిన చూద్దాం నడవండి. నువ్వు హెలికాప్టర్లో వచ్చినావు నీకు తెలియదేమో. గడ దారూరు నుంచి తాండూరు దాకా రమ్మని చెప్పు, రోడ్డు మీద కార్లా చూసుకుంటే రమ్మని. పెద్ద కార్లలో వస్తే కిందేముందో కనబడదు. పాదయాత్ర చేపియాలి నిన్ను వచ్చిన వాళ్ళకి అందరికీ దారూరు నుంచి తాండూరు దాకా. ఇక దారూరు తర్వాత అయితే వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు మాట్లాడుకుంటారు, నా కాన్స్టిట్యున్సీ గురించి నేను మాట్లాడుతున్నా. రోడ్లు ఉన్నాయా? ఇంత వానొస్తే కొట్టుకోపోతే గిట్ల గిట్ల ప్యాచ్లు వేసి కంప్లీట్ చేసి మేము రోడ్లు వేసినామని దాని గురించి ఫోటోలు పెట్టి పబ్లిసిటీ చేసుకున్నారు ఎనిమిది ఆరు నెలల కింద. ఉన్నాయి ఇప్పుడు ఆ రోడ్లు? డివైడర్ల పేరు మీద కమిషన్లు, రోడ్ల పేరు మీద కమిషన్లు, గుంతలు దొవ్వుట్ల కమిషన్లు, సుద్దల కమిషన్లు, నాపరాతిల కమిషన్, ఉష్కల కమిషన్.
మొత్తం దొబ్బేసి దొబ్బేసి తాండూరుని సత్యనాశ సర్వనాశ చేసిన వాళ్ళు మీరు congress గురించి మాట్లాడతారు. మరి పక్కనే కూర్చున్న మంత్రికి అడగకపోయినావు నువ్వు? ముప్పై ఏళ్ళ నుంచి చాలా ఉన్నారు కదా, పోయినసారి గెలిచిన వాళ్ళకే పోయిండు. అంతకుముందు టీడీపీలో గెలిచి ఏం ఉద్ధరించిండు ఆ ఎమ్మెల్యే మంత్రిని అడుగు. నీ తోటి ఇప్పుడు కాలు మొక్కిన మంత్రికి, అన్నా నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినావు, తాండూరుకి ఏం చేసినావు? ఓసారి మంత్రి అయినావు, మెడికల్ కాలేజ్ తెచ్చినవా? నీ హయాంలోనే కదా KCR తాండూరుకు వచ్చి కంది బోర్డు తెస్తా అన్నాడు, తెచ్చినవా అన్నా అని అడగకపోయినావా? నువ్వు వచ్చి బైపాస్ రోడ్ ఎక్కిస్తాను, ఏడున్నదా తమ్మి? రెండు వందల కోట్లు తెచ్చినాను, ఏడున్నాయి నీ శంకుస్థాపనలు చేసి డబ్బు మీ అకౌంట్లలో వేసుకుంటుర్రా? హరీష్ రావు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, అభివృద్ధి కనబడతలేదా అంట. మొన్నటిదాకా అడుగు నీ తమ్మునికి, దొడ్లో కట్టేసిన తమ్మునికి, ఎన్ని దినాలకోసారి నీళ్లు వస్తున్నాయి ఎండాకాలం మొత్తం, ఎనిమిది రోజులకోసారి దిక్కులేవు నీళ్లు, అన్ని మొత్తం వార్డులన్నీ కంపు వాసన కొడుతున్నాయి. మున్సిపాలిటీ వ్యవస్థ సంకనాకి పోయింది తాండూర్లా. ప్రతి దానికి కమిషన్ లేదే పనులు జరుగుతలేవాడా. congress అభివృద్ధి గురించి మాట్లాడతారు. మొన్న డిఎస్సి వేసిండ్రు ఐదు వేలు నోటిఫికేషన్, మా జిల్లాకు ఒకటే నచ్చిందా? శూన్యం. మా నియోజకవర్గంలో ఎవడన్నా డిఎస్సికి రేపొద్దున పోస్టులు భర్తీ అయ్యేటట్లున్నాయి అలా? శూన్యం. నువ్వు వచ్చి మా ఊరు గురించి మాట్లాడుతావు. మా పిల్లలు ఉద్యోగాలు లేక రోడ్ల మీద పడుతున్నారు. అంగన్వాడీ టీచర్లు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఎన్ని రోజులైంది వాళ్ళు ఆడ ఆడవాళ్ళు వినతి పత్రం ఇస్తానంటే నువ్వు నీ యంత్రాంగము, నీ పోలీస్ వ్యవస్థ వాళ్ళ బూతులు తిట్టుడు ఏం అవసరం ఉంది? మహిళలు వచ్చి వినతి పత్రం ఇస్తే తప్ప మీ గడిల పాలనలలో మీరు ఈరోజు దగ్గరికే రానియరు. రేపు మళ్ళొకసారి గెలిస్తే తాండూరు శివార్లకు కూడా మమ్మల్ని ఎలగొట్టేస్తారు, మీ రాజ్యం చేసుకుంటారు. తాండూరు అటొకటి తాండూరు ఎంట్రన్స్ పురపాలక సంఘం అని బోర్డు తీసేసి నీ అంతా కల్వకుంట్ల బోర్డు పెట్టేసుకుంటారు. ఇక మీరు మమ్మల్ని ఊళ్ళో కూడా రానియరు, వెలేస్తారు ఊరు బయటికి. ఇంకోసారి మీకు అవకాశం ఇస్తే తాండూరు ప్రజలు మార్కెట్ కమిటీ వాళ్ళకు ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కమిటీ సెక్రటరీ దగ్గర రాకముందే మీరే ప్రమాణ స్వీకారాలు చేస్తారు. చేయొచ్చా ఇట్లా అధికారికంగా? వెనకాల బ్యానర్లు, ముంగల మంత్రులు, ప్రభుత్వ పనులు మీరే చేస్తారు. ప్రతిపక్షాలను తిడుతుంటారు, ప్రజల్ని దగ్గర రానియరు. అంగన్వాడీ టీచర్ల గురించి శుద్ధపూస మాటలు, పదమూడు వేల ఐదు వందలు జీతం ఇస్తున్నాము, అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అంటారు. మరి ఈరోజు పెరుగుతున్న ధరలకు వాళ్ళకి ఇవ్వాల్సింది కదేనా? వాళ్ళ డిమాండ్ ఏందో కూర్చొని ఇంటికి రాదా? ఏ వర్గం సంతోషంగా ఉంది మీ ప్రభుత్వాలు వచ్చినాక? దళిత బంధు మా congress లో నుంచి పోయిన వాళ్ళకి అందరికి congress లో నుంచి రండి దళిత బంధు ఇస్తాను వాళ్ళ లిస్ట్ ఇస్తున్నాను నేను రేపు.
congress మీకు దళిత బంధు ఇయ్యాలంటే congress లో నుంచి మీ పార్టీలకు రావాలనా? ఈ దొడ్డిలో నుంచి ఇంకో దొడ్డిలో కట్టేస్తారా తీసుకొని పోయి? ఈ దొడ్డిలోకి పోయినోడు అరే వచ్చినావు నీ పని నువ్వు చేసుకొని పో, మేము మేము ఆల్రెడీ అడగాల్సింది అడుగుతాం ఎన్నికల సమయంలో. నీ అభివృద్ధి ఏంది, నీ శంకుస్థాపన లేంది, పెట్టి ప్రకటించిన యాభై కోట్ల కథ ఏంది? నాలుగేళ్ల నుంచి అభివృద్ధి అని పోయిండు, ఏం చేశాడు? కంకర తేలింది రోడ్ల మీద, మొన్న మొన్న వేసిన రోడ్లవి, అంత నాణ్యత రోడ్లకు ఎక్కడ పోతున్నాయి? మీ జేబులలో పోతున్నాయా దాని పైసలని? వందల కోట్లు మళ్ళా బడ్జెట్ అని చెప్తారు.
Toilets, ladies ladies toilet college.
స్కూళ్ళ శంకుస్థాపన, గురుకుల విద్యాలయాలు ఇన్ని చెప్తారు. మేం కట్టించినాం గురుకుల భవనం, హాస్టల్ మా congress హయాంలో కట్టించినది, తాండూరులో ఉన్నది. ఎన్నికల టైంకి కట్టిన కొన్ని బెడ్రూమ్లు ఇస్తారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. నాలుగేళ్ల నుంచి ఏం చేయలే, మొత్తం అది కూలిపోయే పరిస్థితికి వచ్చేటానికి దాకా ఇస్తారా ఏంది? నడువాడ గవర్నమెంట్ హాస్టళ్ళు స్కూళ్ళు ఉన్నాయి చూపిస్తా. కనీసం ఆడపిల్లలకి బాత్రూంలో పోవడానికి టాయిలెట్లు పోనికే కూడా లేదాడ. నేను చూపిస్తా, ఓ రోజు వచ్చి లైవ్ పెడతాడికి. ఇంత చిన్న చేయనికి చేత కాదు. లైబ్రరీకి శంకుస్థాపన అంట, పాడు పడిపోయింది. లైబ్రరీలో పోనికి ఎవడు కూడా బాధపడుతున్నారు. మా మామ హయాంలో కట్టించిన లైబ్రరీ అది యాభై ఏళ్ల కింద, దానికి సున్నం కాంతలేదు. మీరు వచ్చినాక అన్ని పాడిపోయినాయి, పాడుపడిపోయినాయి. ముంగల గవర్నమెంట్ కాలేజ్ ఉంది, దాన్ని చూడండి పరిస్థితి, జూనియర్ కాలేజ్ పరిస్థితి ఎట్లా ఉంది, ఘోరంగా పాడుపడిపోయి ఆ పాత కాలంలో కిల్లాలలో ఎక్కడనో వదిలేసిన ఊరు ఉంటుంది చూడు, అట్లా అయిపోయింది అది. పట్టించుకొని పనులు చేయాలి, ఉన్నవాటికి అభివృద్ధి చేయండి, ఇంకా కొత్త మీరు తర్వాత తెద్దురు కానీ. నీ ఇల్లు కట్టుకొని చల్లగా పెట్టుకొని చక్కగా పెట్టుకొని పది కోట్లు పెట్టి పెట్టుకుంటే చుట్టూ నియోజకవర్గం అంతా బాగుంది అనుకుంటే అయిపోయిందా? నువ్వు నీ వర్గం చల్లగా ఉంటే అయిపోయిందా? తాండూరు రెండు లక్షల మంది ఓటర్లు చల్లగా ఉండాలి. తెచ్చి తెచ్చి ఫండ్ తెచ్చినా ఎక్కడ పోతుంది అసలుకి? ఆ వ్యాపారస్తుల దుకాణాలన్నీ గులగొడుతున్నారు.
దానికి కూలగొట్టినందుకు ప్రభుత్వ పరంగా మాకు ఇయ్యండి అని అంటే ముప్పై వేలు ఇస్తాం, నలభై వేలు ఇస్తాం. మీరేమో వందల కోట్ల ఆస్తి పరులు కానివ్వండి, అడ చేసుకునే వ్యాపారస్తులు మొత్తం ముంగల దుకాణాన్ని పోతే వెనక మూడు గజాలు రెండు గజాలు మిగులుతుంది. దానికి కూడా పైసలు ఇవ్వకుండా ఈ ఎలక్షన్ కోడ్ వచ్చే టైంకి మీరు ఇస్తారా? అక్కడ చించోలి నుంచి చౌరస్తా వరకు కొట్టేసిన పైసలు ఇప్పటి వరకు దిక్కులేవు. ఇంకా మాట్లాడండి, అవేనికి ఫండ్ లేదు మీ దగ్గర. మళ్ళీ ఇంకా యువతల రైల్వే స్టేషన్ నుంచి చౌరస్తా దాకా మళ్ళీ కొట్టేస్తారంట. అందుకే డిమాండ్ బాగా పెట్టిండ్రు వ్యాపారస్తులు, ఫస్ట్ పైసలు వేయండి, తర్వాత మాకు గడ్డపార పెట్టుండి మా దుకాణాల మీద అని చెప్పినారు. ఇట్లా చేస్తే దింపుతారు నిజంగానే. అక్కడ రెండు లక్షల గజం ఉంది, నలభై వేలు ఇస్తారు. అది కూడా కోల్పోయినాక వాళ్ళ పరిస్థితి ఏంది? ఉన్న ఒక దుకాణం పోగొట్టుకొని ఉద్యోగాలు ఇయ్యరు, ఉన్న వ్యాపారాలు పోగొట్టుకోవాలి. ఏడికి పోయి పెట్టుకోవాలి వాళ్ళు? మళ్ళా ఉన్న పది గజాల దుకాణాలకి వెళ్ళి ఆరేడు గజాల దుకాణాలు పోతే రెండు మూడు గజాలు ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి కనీసం దాని మీద స్థలం పోయిన దాని వాళ్ళకి ఏమన్నా ఇస్తే వాళ్ళు మళ్ళీ ఇంకేదైనా వ్యాపారాలు పెట్టుకుంటారు. ఎడిపోవాలి సొంత దుకాణాలు పోగొట్టుకొని. ఎవరు అభివృద్ధి కోసం ఎవడు ఆపడు, కానీ న్యాయం అయితే చేయాలి కదా. మరి చాలా గొప్పలు చెప్తారు, అభివృద్ధి అభివృద్ధి, చాలా పైసలు తెచ్చినా, చాలా పైసలు రెండు వందల కోట్లు తెచ్చినా అని చెప్తారు. రెండు వందల కోట్లు ఎక్కడ పోయి? ఎవరి పైసలు వాళ్ళకి ఇయ్యింది. మళ్ళీ వాళ్ళకి బెదిరిస్తాడంట పెద్ద మనిషి, మీరు కోర్టుకు పోతారంటే కోర్టులోనే ఉంటుంది, వచ్చినోడు ఆయనతో ఇప్పుడు రెండు గజాలన్నా మిగులుతున్నది మొత్తం కొట్టేస్తాడు అంటే మళ్ళీ మీరే రావాలనుకుంటారేమో కదా, అంటే మళ్ళీ అదే పని చేస్తారా వస్తే గిట? ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు బంద్ చేయండి జర. బంద్ చేసి ప్రజలకు నిజమైన న్యాయమైన పనులు చెయ్యండి, అభివృద్ధి పనులు చెయ్యండి. దుమ్ముతోని మొత్తం కొలాప్స్ అయిపోయింది ఊరంతా ఊరు, దాన్ని అరికట్టుండి, ఏమన్నా చెయ్యండి. ఇంత డబ్బు వస్తుంది తాండూరు రెవెన్యూ, ట్రాన్స్పోర్ట్ రెవెన్యూ ఎక్కడ పోతున్నాయి? అడిగేటోళ్ళు లేకనే మీ అందరి దందాలు నడుస్తున్నాయి తాండూరులో. వచ్చి ఇనాగ్రేషన్లు అంట, అవి ఇనాగ్రేషన్లా శంకుస్థాపన, శిలా ఫలకాలు నాటుకొని మీ బోర్డులే మీ పేర్లు వేసుకోనికి చరిత్రలో అట్లనే మొత్తం తుఫాన్లు వరదలు వచ్చేసి దాని మీద ఇంత ఎత్తు మట్టి పేర్కొని పోయిందాక అవి అట్లనే ఉంటాయి శిలా ఫలకాలు. ఎన్నికలు దగ్గరకు వచ్చినప్పుడు ఏం డ్రామాలు ఇవి? నాలుగేళ్ల నుంచి ఏం పీకిండ్రు? మళ్ళీ అందరూ ఒక్క స్టేజ్ మీద కూర్చొని ముచ్చట్లు. మీ అంత అభివృద్ధి తాండూరుకి ఎవ్వరు చేయలే, గతంలో చేయలే. ఎందుకంటే నీ పక్కనున్న మంత్రినికే అడగాలి. మేము ఒక్కటేసారి వచ్చినాం రెండు వేల నాలుగులో, రెండు వేల నాలుగు తర్వాత అంతా మీరే కదా.
పదిహేను ఏళ్ల నుంచి చేసింది ఏమీ లేదు తాండూరుకి, కానీ ఇరవై ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర చేసింది ఏం లేదు. పెద్ద పెద్ద ముచ్చట్లు నరుకుతారు, పెద్ద పెద్ద మాటలు నరుకుతారు వచ్చినోడు అలా.